అభిషేకం తర్వాత ఆంజనేయ స్వామి శ్రీరాముల వారి దర్శనార్థం అంతఃపురానికి వెళ్ళారంట. వెళ్ళినప్పుడు సీతమ్మ వారు నుదుటన సింధూరం ధరించడం చూసి, అమ్మ ఎందుకు అలా ధరిస్తున్నారని చెప్పేసి స్వామివారు అడిగారంట. అడిగితే శ్రీరాముల వారి శ్రేయస్సు కోసం నేను ఇలా సింధూరం ధరిస్తున్నాను పాపట్లో అని ఆవిడ చెప్పారంట. అమ్మవారు పాపట్లో సింధూరం ధరిస్తేనే స్వామివారికి అంత శ్రేయస్సు కలిగితే నేను ఒళ్ళంతా రాసుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి స్వామి అప్పటి నుంచి సింధూరం రాసుకుని తిరుగుతున్నారంట. ఆంజనేయ స్వామికి సింధూరం అన్న అప్పాలన్నా చాలా ఇష్టం. సింధూరం సమర్పిస్తే ఆంజనేయ స్వామికి మనకున్న కోరికలన్నీ తీరుతాయి. ఒకసారి మీరందరూ కూడా జై శ్రీరామ్ అని చెప్పేసి అన కామెంట్ చేయండి. Thank you so much. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఒక కప్పు శనగలు నానబెట్టుకున్నాను. శనగలు ఉడకబెట్టుకుందాం. టూ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుందాము. వన్ కప్పు వాటర్ పోసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకోవాలి. టూ విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. శనగలు ఇలా ఉడికిపోయినాయి. వీటిని వడగట్టుకుందాం. కొంచెం రెండు విజిల్స్ రానిస్తే చాలు. ఇలా వడగట్టేసుకుందాం. పాన్ పెట్టాను, స్టవ్ వెలిగించుకుందాం. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఎండుమిర్చి వేస్తున్నాను, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉడకబెట్టుకున్న శనగలు వేస్తున్నాను. కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నాను, రెండు మామిడికాయ పొడి, పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నాను. అయిపోయింది. ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన అప్పాలు ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు బియ్యపిండి తీసుకుంటున్నాను. సేమ్ కప్పుతో గోధుమ పిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, యాలక్కాయ పొడి, అన్నీ ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను. సేమ్ కప్పుతో రెండు కప్పుల వాటర్ తీసుకోవాలి.
ఒకటిన్నర కప్పులు బెల్లం వేసుకున్నాను. ఇది హాఫ్ కప్పు. ఒకసారి ఇలా కలుపుకోవాలి బెల్లం కరిగే వరకు. బెల్లం పూర్తిగా కరిగిపోయింది. దీన్ని వడగట్టుకుందాం. చూసారా, ఇది ఇలా చాలా డస్ట్ ఉంటుంది బెల్లంలో. కంపల్సరీ వడగట్టుకుని గిన్నె మళ్ళీ కడుక్కుని పెట్టుకుందాం. బెల్లం కరిగిపోయింది, వడగట్టుకున్నాను. మళ్ళీ ఇలా పాన్లో పోసుకుందాం. కొంచెం యాలకులు పొడి వేస్తున్నాను, కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇది ఇలా మరుగుతూ ఉంది కదా, ఇదేమి పాకం రావాల్సిన అవసరం లేదు. పిండేసి కలుపుకుందాం. కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి. ఇలా వచ్చేసింది. ఇలా ముద్దలాగా చేసుకోవాలి. మొత్తం పిండి అంతా కలుపుకోవాలి. పైన కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. కొద్దిగా నెయ్యి వేసుకుందాం. వేరే బౌల్లోకి తీసాను. కొంచెం బాగా ఆరిపోయిన తర్వాత అప్పాలు చేసుకుందాం. పిండిని ఇలా మెదుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా చేసుకోవాలి. వేడి ఆరిన తర్వాత చేసుకున్నా పర్వాలేదు, వేడిగానే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు వీటిని అప్పాలు చేసుకుందాం. కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. ఇలా కొంచెం పిండి తీసుకోవాలి. ఇలా మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు. మరి చిన్న చిన్న మీ ఇష్టం, అది మీ సైజు మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవాలి అన్నీ. పిండిని బాగా మెదుపుకుంటే ఫస్ట్ ఇట్లా పగుళ్ళు రాకుండా నీట్గా నున్నగా వస్తాయి. చేతికైతే నెయ్యి అప్లై చేసుకోండి. ఇలా చేసేసుకున్నాను అన్నీ. వీటిని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. చిన్న పిండి వేద్దాం. ఆయిల్ కాగిందో లేదో. ఆయిల్ కాగిపోయింది. ఒక్కొక్కటి ఆయిల్లో వేద్దాం.
వెంటనే కలపకూడదు, ఒక ఒక సెకండ్ ఆగిన తర్వాత నిదానంగా కలుపుదాం. ఒకసారి కలుపుదాం వీటిని. ఇలా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అప్పాలు రెడీ అయిపోయినాయి, బౌల్లోకి తీస్తున్నాను. అప్పాలు రెడీ అయిపోయినాయి. సేమియా కేసరి ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించాను. ఇది టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. వాటర్ కొంచెం మరగాలి. కొంచెం నెయ్యి వేస్తున్నాను సేమియా అతుక్కోకుండా. వాటర్ మరుగుతుంది. వన్ కప్పు సేమియా తీసుకున్నాను. ఈ మరిగే వాటర్లో సేమియా వేద్దాం. సేమియా ఉడికిందో లేదో చూద్దాం ఒకసారి. ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది వార్చుకుందాం సేమియాని. పాన్ పెట్టాను స్టవ్ మీద. కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు, కొంచెం కిస్మిస్, కొంచెం పుచ్చపప్పు వేస్తున్నాను. సేమియా కేసరిలో పుచ్చపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది, క్రంచీగా తగులుతూ ఉంటుంది పంటి కింద. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి, వేరే బౌల్లోకి తీసుకుందాం. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు పంచదార తీసుకుంటున్నాను. సేమ్ ఇదే పాన్లో ఈ పంచదార వేసుకుందాం. హాఫ్ కప్పు వాటర్ తీసుకుంటున్నాను. యాలకుల పొడి కొంచెం వేస్తున్నాను. పూర్తిగా కరిగిపోయింది. ఈ సేమియా ఉడకబెట్టిన సేమియా దీనిలో వేస్తున్నాను. షుగర్ అనేది మీ ఇష్టం, ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే కప్పు కప్పు కప్పే వేస్తాను, వన్ is to one వేస్తాను. కలర్ కూడా మీ ఇష్టం, మీ ఆప్షనల్ అది, వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే కలర్ వేయను. ఇది కొంచెం దగ్గర పడే వరకు వెయిట్ చేద్దాం. ఇలా దగ్గర పడిపోయింది.
ఇంకా కొంచెం రావాలి, ఒక్కొక్క ఒక్క నిమిషం మళ్ళీ పెడదాము. ఇలా దగ్గరకు వచ్చేసింది. కొంచెం నెయ్యి యాడ్ చేద్దాం. డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుందాం. కేసరి రెడీ అయిపోయింది. ఇది కొంచెం ఇలా జారుగా ఉన్నప్పుడే కట్టేసుకోవాలి, గట్టిగా అయిపోతుంది లేకపోతే. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.